టిడిపి జనసేనకు సంబంధించి ఒక లిస్టు రిలీజ్ చేశారు. ఆ లిస్టులో దాదాపు తొంభై తొమ్మిది మంది టిడిపి సంబంధించిన సభ్యులు, మిగతా ఇరవై నాలుగు సీట్లు జనసేన కేటాయిస్తున్నట్టు చెప్పారు. మొత్తం నూట పద్దెనిమిది సీట్లకు సంబంధించిన లిస్ట్ అది. ఈ లిస్టులో ఒక ఐదు సీట్లు మాత్రం ఎవరెవరు పోటీ చేస్తారో పవన్ కళ్యాణ్ చెప్పాడు. మిగతా పంతొమ్మిది సీట్లు పవన్ కళ్యాణ్ సంబంధించిన అభ్యర్థులను కూడా ప్రకటించలేదు. సో ఈ టిడిపి జనసేనకు సంబంధించి లిస్టు రిలీజ్ కాగానే అందరికి వచ్చిన అనుమానం ఏంటంటే ఇక బీజేపీతో పొత్తు ముగిసినట్టేనా అని. అయితే వీళ్ళిద్దరూ దానికి సంబంధించిన ఎలాంటి క్లారిటీ ఇవ్వలేదు. వీళ్ళేదో బీజేపీ సంబంధించి ఇంకా ఎదురు చూస్తున్నట్టుగా భావన కలుగుతుంది. అటు బీజేపీ కానీ ఇటు టిడిపి జనసేన కానీ ఆ పొత్తుకు సంబంధించి ఎలాంటి వ్యాఖ్యలు చేయలేదు. దీనికి ముందే భీమవరంలో కార్యకర్తలతో మాట్లాడుతూ టీడీపీతో పొత్తుకు నేను బీజేపీని ఒప్పించడానికి చాలా ప్రయాసపడ్డాను, చీవాట్లు తిన్నాను, ఫైనల్గా నేను సాధించాను అన్నట్లుగా పవన్ కళ్యాణ్ మాట్లాడాడు. అంటే బీజేపీ టీడీపీతో పొత్తు పెట్టుకోవడానికి ఇష్టపడటం లేదు, నేను వాళ్ళని బలవంతంగా ఒప్పించాను అన్నాడు. అలా ఒప్పించాను అన్నదానికి టిడిపి కొంచెం అవమానకరంగా ఉంది. వాళ్ళ సోషల్ మీడియాలో మళ్ళీ కొంచెం పవన్ కళ్యాణ్ని కొద్దిగా ట్రోల్ చేశారు. ఈ అచ్చెన్నాయుడు ఎన్డీఏలోకి మాకు ఆహ్వానం వచ్చింది అని ఒక స్టేట్మెంట్తో దాన్ని అక్కడ ముగించారు. ఇది మరింత ముందుకెళ్తుంది అనుకున్నారేమో, వెంటనే అభ్యర్థుల ప్రకటన జరిగింది. ఈ అభ్యర్థుల ప్రకటన కూడా ఇరవై ఎనిమిదో తారీఖు ఈ రెండు పార్టీలు కలిసి ఒక బల ప్రదర్శన చేసే సభ పెట్టాలనుకుంటున్నాయి. ఆ సభకి జన సమీకరణ కోసం ఈ పార్టీలకు సంబంధించి కొంత క్లారిటీ ఇవ్వాలని చెప్పే ఉద్దేశంతో ఈ అభ్యర్థులను ప్రకటించినట్టుగా అనిపిస్తుంది. అందులో కొన్ని కొన్ని చోట్ల అభ్యర్థులను తర్వాత కూడా మార్చేటట్టుగా కూడా కొంతమంది సందేహాలు వ్యక్తం చేస్తా ఉన్నారు. ఈ ఈ కొంతమంది టికెట్లు రాని వాళ్ళు పెద్ద ఎత్తున రెండు పార్టీలకు సంబంధించి నిరసన వ్యక్తం చేస్తున్నారు. అయితే అందరికీ వచ్చిన అనుమానం ఏంటి, టిడిపి జనసేనకు సంబంధించిన పొత్తు ముగిసినట్టేనా, బీజేపీ సం బీజేపీకి వీళ్ళతో పొత్తుకు రాదా అని సందేహం వచ్చింది. ఆ సందేహాన్ని తీర్చడానికి అన్నట్టుగా పవన్ కళ్యాణ్ ఒక లెటర్ రిలీజ్ చేశాడు. అందులో బీజేపీ ఈ పొత్తుని ఆశీర్వదిస్తుంది అని ఒక మాట వాడాడు. ఆ మాటకి అర్థం ఏంటనేది ఎవరికి అర్థం కావట్లేదు. బీజేపీ ఈ పొత్తును ఆశీర్వదిస్తుంది అంటే బీజేపీ ఈ పొత్తులోకి వస్తుందా, లేదా ఈ పొత్తులోకి రాదా, లేదా ఈ పొత్తును వదిలేసి ఆంధ్రప్రదేశ్లో పోటీ చేయదా? పోటీ చేసి సొంతంగా పోటీ చేసేటప్పుడు ఈ పొత్తును ఆశీర్వదించలేదు. లేదు వీళ్ళతో కలిసి పోటీ చేయాలన్నప్పుడు దానికి సంబంధించిన ప్రకటన ఉండాలి. ఒకవైపు బీజేపీ పోరు యాత్ర, ప్రజాయాత్ర అని చెప్పేసి కొన్ని కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్తా ఉంది. రాష్ట్ర నాయకులు ఎవరు కూడా పొత్తుకు సంబంధించిన నిర్ణయం తీసుకోవాల్సింది కేంద్ర పెద్దలు అంటున్నారు. కేంద్ర పెద్దల నుంచి పదిహేను రోజులుగా ఎలాంటి సమాచారం లేదు, వీళ్ళని పిలవలేదు చంద్రబాబుని కానీ పవన్ కానీ. వీళ్ళు ఢిల్లీ వెళుతున్నారు వెళుతున్నారు అని చెప్పి వీళ్ళు కొన్ని వార్తల్ని చెప్తున్నట్టుగా అనిపిస్తుంది, కానీ అక్కడి నుంచి ఎలాంటి కార్యక్రమం లేదు. కానీ ఈ లెటర్ని చూస్తూ ఉంటే ఒక మనం ఒక చిన్న చర్చ వస్తుంది. అదేంటంటే చంద్రబాబుతో పొత్తు పెట్టుకోవడం బీజేపీకి ఏమాత్రం ఇష్టం లేదు. తద్వారా జగన్ పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడాలి, వ్యతిరేకంగా పోరాడాలి. అది బీజేపీకి ఏమాత్రం ఇష్టం లేదు. ఎందుకంటే జగన్ పూర్తిగా నమ్మదగిన మిత్రుడు బీజేపీ. అతనికి ఎన్ని సీట్లు వచ్చినా రేపు పూర్తి స్థాయిలో బీజేపీకి మద్దతు ఇస్తాడు. అలాంటప్పుడు అతనితో ఎలా పోరాడతారు? సో వీళ్ళతో నాలుగు ఎన్ని సీట్లు ఇచ్చినా వీళ్ళు వెంటనే మనస్ఫూర్తిగా వచ్చి జగన్కి వ్యతిరేకంగా మాట్లాడాలి, అది వాళ్ళకి ఇష్టం లేదు. కనుక వీళ్ళు ఈ పార్టీకి సంబంధించిన పొత్తులకు సంబంధించి దూరంగా ఉంటున్నారు. అయితే మరి ఆ విషయం వాళ్ళు చెప్పొచ్చు కదా, చెప్పొచ్చు కదా అంటే బీజేపీ వెంటనే టీడీపీతో మాకేం సంబంధం లేదు, మేము పొత్తు పెట్టుకోమని చెప్తే చంద్రబాబు నాయుడు వేరే స్టెప్ తీసుకోవచ్చు, ఏ కాంగ్రెస్ వైపు వెళ్ళటమో ఓ తిరుగుబాటు. అందుకని ఇదంతా పవన్ కళ్యాణ్ని చంద్రబాబు ఎటు వెళ్లకుండా కాపలా పెట్టినట్టుగా అనిపిస్తుంది. కేవలం పవన్ కళ్యాణ్ని ఉపయోగించుకొని చంద్రబాబుని కన్ఫ్యూజ్ చేస్తూ చంద్రబాబు ఎటు పోకుండా అక్కడే నిలబెడుతూ ఇలాంటి గందరగోళాన్ని సృష్టిస్తుంది బీజేపీ. చివరికి ఈ కన్ఫ్యూజన్ అనేది ఈ రెండు పార్టీల పొత్తుకి ఎంత మాత్రం మంచిది కాదు. ప్రజలు ఎప్పుడు కూడా పూర్తి క్లారిటీతో వాళ్ళకి చెప్పే విషయం స్పష్టంగా చెప్పినప్పుడే ఆయా పార్టీలకు ఓటేయాలా లేదా అని ఆలోచిస్తారు తప్ప ఇలాంటి గందరగోళం ఎన్నికల ముందు ఉంటే ఆ పార్టీలకి చాలా ఇబ్బంది కలుగుతుంది. ఆ విషయం ఈ రెండు పార్టీలు స్పష్టంగా ఎన్నికలకు ముందే తేల్చుకోవాల్సిన అవసరం ఉంది.